విద్యార్థి దశ నుంచే సైన్సు పట్ల విద్యార్థులు ఆసక్తి పెంపొందించుకోవాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని స్టోన్హౌస్ పేటలోని ఆర్ఎస్ఆర్ మున్సిపల్ హైస్కూల్లో జిల్లా స్థాయి దక్షిణ భారత విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను డీఈఓ బాలాజీరావుతో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ మాట్లాడుతూ శాస్త్ర సాంకేతిక పరిశోధనలతోనే భారతదేశ అభివృద్ధి సాధ్యమని, అగ్రదేశాల సరసన భారత్ ముందంజలో నిలిచేందుకు సైన్సు ప్రదర్శనలే కీలకమని ఆమె చెప్పారు. నేడు మానవజాతి అనుభవిస్తున్న అత్యాధునిక సౌకర్యాలన్నీ విజ్ఞాన శాస్త్ర ఫలాలే అని ఆమె సైన్స్ గొప్పతనాన్ని వివరించారు. డీఈఓ బాలాజీరావు మాట్లాడుతూ పరిశోధనల పట్ల విద్యార్థులు ఆసక్తి పెంచుకుని మంచి శాస్త్రవేత్తలుగా ఎదగాలన్నారు. జిల్లా వ్యాప్తంగా 38 మండలాల నుంచి 114 ప్రదర్శనలను విద్యార్థులు, ఉపాధ్యాయులు ఏర్పాటు చేశారని, వీటిలో 6 ఉత్తమ ప్రదర్శనలను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని డీఈఓ చెప్పారు. అనంతరం విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్సు ప్రదర్శనలను అతిథులు తిలకించి విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఏపీసీ వెంకటసుబ్బయ్య, జిల్లా science centre incharge Karunakar Reddy, HM Madhusudan, Vikramasimhapuri university అధ్యాపకులు సాయినాథ్, గోపీకృష్ణ, స్థానిక కార్పొరేటర్ కామాక్షిదేవి, ఎంఈఓలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. శ్రీమతి సావిత్రి పూలే జయంతి రోజు నేను ఈ కార్యక్రమానికి పాల్గొనటం, ఆమె మొదటి ఉపాధ్యాయురాలు. ఆమె జయంతి రోజు నేను ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించటం నేను అందరికీ ఈ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దక్షిణ భారతదేశంలో ప్రతిభను పెంపొందించడంలో మరియు ఆవిష్కరణలు ప్రోత్సహించడంలో దక్షిణ భారత సైన్స్ ఫెయిర్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది భావి శాస్త్రవేత్తలకు ఒక సోపానంగా పనిచేస్తుంది మరియు భారతదేశంలో సైన్స్ మరియు టెక్నాలజీ అభివృద్ధి దోహదం చేస్తుంది. మానవ జాతి ప్రయోజనం కోసం సైన్స్ అండ్ టెక్నాలజీ అనే ప్రధాన థీమ్తో మన ఈ కార్యక్రమంని జరుపుకుంటున్నాము. మానవ జాతి ప్రగతికి మూల కారణం విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి. ఈ విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెందే కొంది మానవుని జీవితంలో పెను మార్పులు జరుగుతూ వస్తాయి. ఈనాటి నాగరికత విజ్ఞాన శాస్త్ర అభివృద్ధికి ఒక సూచిక. నేడు మనము అనుభవిస్తున్న సౌకర్యాలన్నీ విజ్ఞాన శాస్త్ర ఫలాలే. విజ్ఞాన శాస్త్రం అంటే ఒక ఆలోచన. ఈ ఆలోచన సరైన మార్గంలో సాగినప్పుడు ప్రకృతిని పరిశీలించే శక్తి పెరుగుతుంది. ఆ పరిశీలన నుంచి సమస్యలను అర్థం చేసుకోవటం, వాటి పరిష్కారాలను ఆలోచించటం, ప్రయోగాలు చేయటం, నిరూపించుకోవడం, పరిష్కరించుకోవడం జరుగుతుంది. ఇంకా ఉన్న వనరులను సమర్థవంతంగా మరియు మరింత ఉపయోగకరంగా ఉపయోగించుకోవడం ఆస్కారం ఏర్పడుతుంది. విద్యార్థి దశలో పరిశీలించడం, సమస్యలు గుర్తించడం, పరిష్కార మార్గాలను శోధించడం, ప్రయత్నించడం, ఉపయోగాలను గుర్తించడం, అభివృద్ధి చేయడం, వినియోగించడం చేయాలి. చిన్న వయసు నుంచి ఇటువంటి ప్రయోగాలు జరిగినప్పుడు శాస్త్రవేత్తలు తయారవుతారు. ఇటువంటి విజ్ఞాన శాస్త్ర ప్రదర్శనం జరపటం విద్యార్థుల్లో ఉండే ఆలోచన శక్తికి పదును పెట్టడమే. విద్యార్థుల ఆలోచనకు ఉపాధ్యాయుడు పర్యవేక్షణ సహకారములు అతడు ఆలోచనలను సరైన మార్గంలో నడిపించి సమాజానికి మంచి ఫలాల్ని ఇస్తుంది. ఈ ప్రదర్శన కొందరు విద్యార్థుల్లో మేధాశక్తిని ప్రదర్శించడమే కాకుండా చాలామంది విద్యార్థులకు స్ఫూర్తిస్తుంది, మరికొన్ని పరిశోధనలకు మార్గం అవుతుంది. కాబట్టి ప్రతి పాఠశాలలోని ఉపాధ్యాయుడు ప్రతి విద్యార్థిని ఉత్తేజపరిచి వారి ఆలోచనలకు మెరుగు పెట్టి తద్వారా నూతన ఆవిష్కరణలు చేయాలి. అధికారులు ఇలాంటి ప్రదర్శనలను ఘనంగా ఏర్పాటు చేసి విద్యార్థుల కృషిని ఘనంగా అభినందించి మన జిల్లా పేరు ప్రఖ్యాతులను పెంచాలని కోరుకుంటున్నాను. తర్వాత తరాల యొక్క అభివృద్ధి తొలి సోపానం అవుతుంది. సమగ్ర శిక్ష మరియు పాఠశాల విద్యాశాఖ సంయుక్తంగా నిర్వహించే ఈ ప్రదర్శన ఏర్పాటు చేసిన అధికారులకు, ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేస్తున్నాను. పాల్గొన్న విద్యార్థులందరికీ నా ఆశీర్వాదములు.
సైన్స్ ఫెస్ట్ 24-25 జిల్లా స్థాయి ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని స్థానిక ఆర్ఎస్ఆర్ మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో నిర్వహించడం అనేది జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి 38 మండలాల నుంచి ఇండివిజువల్ ఎగ్జిబిట్, అలానే గ్రూప్ ఎగ్జిబిట్, టీచర్ ఎగ్జిబిట్, ఈ విధంగా 38 మండలాల నుంచి 114 ఎగ్జిబిట్స్ వచ్చినాయి. దీనికి సంబంధించి 28వ తేదీన జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో కూడా ఈ సైన్స్ ఎగ్జిబిట్ని ఏర్పాటు చేయడము, ఆ తదుపరి 30వ తేదీన మండల స్థాయిలో మెరిటోరియస్ని ఐడెంటిఫై చేయటము, 30వ తేదీ మండల స్థాయిలో ఫస్ట్ వచ్చినటువంటి ఎగ్జిబిట్స్ని జిల్లా స్థాయి కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారులు సెలెక్ట్ చేసి పంపడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. అలానే స్థానిక కార్పొరేటరు కామాక్షమ్మ గారు కూడా రావడం జరిగింది. అలానే జిల్లాలో ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు, అలానే గౌరవ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, గౌరవ జిల్లా స్థాయి అధికారులందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. అయితే వారికి ఉన్నటువంటి వివిధ కార్యక్రమాల వలన వారు రాలేకపోయారు. జిల్లా విద్యాశాఖ పక్షాన ప్రజాప్రతినిధులందరికీ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల నుంచి ఇచ్చేసినటువంటి చిన్నారులకి, వారిని ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయులకి, వారిని ఇక్కడికి పంపినటువంటి తల్లిదండ్రులకి, ప్రధాన ఉపాధ్యాయులకి జిల్లా విద్యాశాఖ పక్షాన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Winning is not important, participation is important అనే మోటోతో ఈనాటి ఈ ఎగ్జిబిషన్కి ఇచ్చేసినటువంటి చిన్నారులందరూ కూడా పార్టిసిపేట్ చేసి వారి ఎగ్జిబిట్స్ని చక్కగా ప్రదర్శించి రాష్ట్ర స్థాయి సైన్స్ ఫేర్కి వారు ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసే విధంగా వారి ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని చెప్పి, జడ్జెస్గా కూడా మనం స్థానిక ఉపాధ్యాయులు కాకుండా విక్రమసింహపురి యూనివర్సిటీ నుంచి నిష్ణాతులైనటువంటి పర్సన్స్ని, ప్రొఫెసర్స్ని మనం ఇన్వైట్ చేశాము. ఇంపార్షియల్గా చేయాలనే ఉద్దేశంతోనే ఈ విక్రమసింహపురి యూనివర్సిటీ నుంచి సైన్స్లో నిష్ణాతులైనటువంటి ప్రొఫెసర్స్ని ఇన్వైట్ చేసి ఎగ్జిబిట్స్ని ఐడెంటిఫై చేసి రాష్ట్ర స్థాయి కార్యక్రమానికి పంపుతారు. కాబట్టి ఈ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహించడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జిల్లా విద్యాశాఖ పక్షాన నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు డి వెంకట సుబ్బయ్య, ఎస్ఎస్ఏ నూతన ఏపీసీగా నియామకం చేయడం జరిగింది. మనకి సౌత్ ఇండియా సైన్స్ ఫెస్ట్ 24-25లో భాగంగా డిస్టిక్ సైన్స్ ఫేర్ని కండక్ట్ చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన ముఖ్య సభాధ్యక్షులు DO జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి అరుణమ్మ గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన 8వ వార్డు కార్పొరేటర్ కామాక్షిదేవి గారికి, మరియు వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసిన ఉపాధ్యాయులు మరియు విద్యార్థులకి అందరికీ కూడా మరోసారి నమస్కారం తెలియజేస్తాను సార్. ఈ సైన్స్ ఫేర్ వల్ల విద్యార్థులకి సమాజంలో ఏ విధంగా ఉండాలి, సైన్స్ పట్ల ఎలా ఆకర్షితులు ఉండాలి అంటే వాళ్ళ పక్కన ఉన్న పిల్లలతో పరిచయాలు చేసుకుని జట్టు నైపుణ్యం ఏర్పడుతుంది. అదేవిధంగా దీంతో భావితరాలకి శాస్త్రజ్ఞులుగా తయారు కావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది వాళ్ళు చూడడం, ప్రయోగించడం కొంతవరకు, కొంత చూడడం ద్వారా కూడా అక్కడ చూసి అవన్నీ ఏ ఎయిడ్స్ ఉన్నాయి, వాటికి ఏ ఎయిడ్స్ని ఉపయోగించారు, అవి తెలుసుకోవడం ద్వారా కూడా వాళ్ళకి మంచి శాస్త్ర నైపుణ్యం ఏర్పడుతుందని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన వాళ్ళకి సార్ ధన్యవాదాలు.
బాబు, ఈ ఆర్ఎస్ఆర్ నగరపాలక ఉన్నత పాఠశాల ప్రథమ ఉపాధ్యాయుని. సో ఇక్కడ ఈరోజు మన పాఠశాలలో జిల్లా సైన్స్ ఫేర్ నిర్వహించడం చాలా ముదావహం. మా DO గారు ఒక 1 వీక్ బ్యాక్ ఇక్కడ మాకు కండక్ట్ చేయాలనేసి చెప్పున్నారు. సో ఆయన ఆదేశాల మేరకు హుటాహుటిన ఇక్కడ ఈ బిల్డింగ్ కూడా కొద్దిగా ఇన్కంప్లీట్గా ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేసి సభను సిద్ధం చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని మాకు ఇచ్చేందుకు ప్రధాన మా DO గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సో ఇటువంటి కార్యక్రమాలు మేము నిర్వహించడంలో ఎప్పుడు ముందుంటాము. ఇది ప్రతి జిల్లాలో మంచి మంచి కార్యక్రమాలకి మా పాఠశాల వేదిక కావాలని కోరుకుంటా ఉన్నాం. సో ఈ విధంగా విద్యాభివృద్ధిలోను, వైజ్ఞానిక అభివృద్ధిలోను పాఠశాల ముందుండాలనేసి కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.